Ande Sri గారి మరణం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. ఇటీవల వారితో కలిసి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఒక కార్యక్రమంలో పాల్గొన్నాం. వారొక స్ఫూర్తి తెలంగాణ ఉద్యమంలో కూడా జయ జయ హో తెలంగాణ పాట ద్వారా కానీ, చరిత్రలో మానవ విలువలకు సంబంధించి మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్న వాడనేటువంటి మాటతో కానీ, ఉద్యమ స్ఫూర్తికి సంబంధించి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాత్ర పోషించినటువంటి వాళ్ళంగా ఆనాడు ఒక భావజ్వాల వ్యాప్తికి కారకుడుగా Ande Sri గారు ఈ యొక్క ఉద్యమంలో కీలక పాత్ర పోషించినాడు. వారి గానం చిరకాలంగా తెలంగాణ రాష్ట్ర గీతంగా ఉంటుంది. ప్రభుత్వం తరఫున అధికారికంగా లాంఛనాలు జరపడంతో పాటుగా అన్ని రకాల వారికి వారి కుటుంబానికి అండగా ఉంటుంది ప్రభుత్వం. Ande Sri గారు తెలంగాణ భవిష్యత్ తరానికి ఒక ఆదర్శం. వారు విద్యావంతులు కాకపోయినా కళకు విద్య అవసరం లేదని నిరూపించినటువంటి వ్యక్తి. వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తాం.